Gajuwaka Desire Society H I V AIDS అనాథ బాధిత పిల్లల ఆశ్రమ ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా స్కూల్ విద్యార్థులతో అవగాహన ర్యాలీని చేపట్టారు. ఈ ర్యాలీని ముందుగా ముఖ్య అతిథిగా గాజువాక బీజేపీ కన్వీనర్ కరణ్ రెడ్డి నరసింహారావు చేసి పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీని డిజైర్ సొసైటీ నుండి జగ్గు జంక్షన్ వరకు ప్లేకార్డుల నినాదాలతో ప్రజలతో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కరణంరెడ్డి నరసింహారావు మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిపై ప్రజల్లో చైతన్యం కలిగించేలాగా స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలన్నారు. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి హెచ్ఐవి రహిత సమాజాన్ని నిర్మించడంలో భాగస్వాములవ్వాలన్నారు. ప్రతి ఏటా ఎయిడ్స్ పై అవగాహన ర్యాలీని చేపట్టడంలో డిజైర్ సొసైటీ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక సంఘ సేవకులు పరశురాం, డాక్టర్ విజయ్ కుమార్, పూర్ణిమ పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా మన గాజువాక శ్రీనగర్లో డిజైర్ సొసైటీ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ ప్రారంభించడం జరిగింది. మన భారతదేశంలో పాటు ప్రపంచంలో ఇప్పటి వరకు సుమారు మూడున్నర కోట్ల మందికి ఎయిడ్స్ సోకి ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలని ప్రజలందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. మనకి డిజైర్ సొసైటీ రవిబాబు గారు, లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మనకి ఎంతోమంది పిల్లలకి వాళ్ళకి చదువులు చెప్పించడంతో పాటు తగిన సమయంలో మెడిసిన్ అందించడం, పౌష్టికాహారం ఇవ్వడం అన్నీ కూడా చేస్తున్నందుకు డిజైర్ సొసైటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చూసాం. ఈ వైరస్ సోకిన వాళ్ళకి బాగా నీరసం, వీక్ అయిపోతారు. అందుకే వాళ్ళకి పౌష్టికాహారం, మంచి ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది, మెడిసిన్ వాడాల్సి ఉంటుంది. మన కరోనా వచ్చి సంవత్సర కాలంలోనే టీకాలు కనుగొనడం జరిగింది, దాన్ని నిర్మూలించడం జరిగింది. కానీ ఎయిడ్స్ వచ్చి నలభై సంవత్సరాలు అయినా సరే ఇప్పటి వరకు దీనికి పూర్తిగా తగ్గించడానికి మెడిసిన్ కనుగొనలేదు. కాకపోతే వైద్యులు పర్యవేక్షణలో మందులు వాడితే మనం ముప్పై నుంచి నలభై సంవత్సరాల వరకు బ్రతికే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వైరస్ సోకకుండా ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పెద్దలు విజయ్ కుమార్ గారు, పరశురామ్ గారు, మిగతా వివిధ స్వచ్ఛంద సంస్థలు, స్కూల్ పిల్లలు అందరూ పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ ఎయిడ్స్ డే ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతుంది. డిజైర్ సొసైటీ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఏంటంటే వరల్డ్ ఎయిడ్స్ డే ర్యాలీ అనేది ఖచ్చితంగా చేస్తున్నాము డిసెంబర్ ఒకటో తారీఖున. అదే మన డిజైర్ సొసైటీ అనేది అయితే ముఖ్యంగా ఐదు బ్రాంచులు ఉన్నాయి. మెయిన్ హైదరాబాద్ ఆఫీస్ ఉంది, అదేవిధంగా ముంబై, బెంగళూరు, ఢిల్లీ. సుమారుగా డైరెక్ట్గా మూడు వందల ఎనభై మంది పిల్లలతోటి, అదేవిధంగా ఇండైరెక్ట్గా పదమూడు వందల యాభై మంది పిల్లలతోటి వాళ్ళకి ఫుడ్, షెల్టర్, ఎడ్యుకేషన్, అదేవిధంగా సైకో సోషల్ సపోర్టు, దాంతోపాటు ఏంటంటే ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దీని దీని ద్వారా ముఖ్య మా డిజైర్ సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇరవై ముప్పై నాటికి ప్రపంచంలో ఎక్కడ కూడా హెచ్ఐవి నిర హెచ్ఐవి నిర్మూలిత రాష్ట్రంగా, దేశంగా చూడాలని మా తనకు ముఖ్య ఎయిమ్ అనమాట. సో దీంట్లో భాగంగా ఏంటంటే ప్రతి సంవత్సరం ఈ ప్లకార్డ్స్ తోటి, అదేవిధంగా స్లోగన్స్ తోటి, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలతో సహకారంతో, అదేవిధంగా సోషల్ యాక్టివిస్టులు, అదేవిధంగా మన రాజకీయ నాయకులు, అదేవిధంగా సామాజిక కార్యకర్తల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నా పిల్లలు, అదేవిధంగా వివిధ రకాల సిబ్బంది ముఖ్యంగా సహకరించి మా ర్యాలీని సహకరించినందుకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడాను, ముఖ్యంగా Help the Helpless, Souls of Humanity, Generation Yuva, అదేవిధంగా స్ఫూర్తి ట్రస్ట్, అదేవిధంగా జె విజయ్ కుమార్ గారు, వీళ్ళంతా కూడా, అదేవిధంగా ఎస్వికే పరశురామ్ గారు, దాంతోపాటు ఏంటంటే పూర్ణిమ మేడం గారు, వీళ్ళంతా కూడా మాకు వచ్చి సహకరించి మా పిల్లలతో ఈ ర్యాలీ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని సహకరించి సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you very much. Thank.
ముత్యాలు హెల్ప్ the help charitable trust నుంచి ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ డే దినోత్సవం సందర్భంగా మరి డిజైర్ సొసైటీ తరఫున హెచ్ఐవి పిల్లల్ని, అంటే హెచ్ఐవి పిల్లలు అంటే దూరంగా ఈ సమాజం ఎంతో దారుణమైన పరిస్థితిలో పిల్లల్ని చూడడం జరుగుతుంది. హెచ్ఐవి అనేది అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి. అంటే జనరేషన్ ద్వారా వచ్చే వ్యాధి కూడా దీన్ని హెచ్ఐవి అని మన ఆరోగ్య పరిస్థితులు బట్టి పుట్టే పిల్లల్లో కూడా ఈ రోజుల్లో హెచ్ఐవి వస్తుంది. అలాగే మరి శారీరక సంబంధాల వల్ల కూడా హెచ్ఐవి అనేది రావడం జరుగుతుంది. కానీ హెచ్ఐవి వచ్చిన మనుషుల్ని సమాజం దూరం పెడుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ముందు తరంలో మెడికల్లో చాలా అడ్వాన్స్గా మరి కొన్ని మందులు తయారు చేయడం జరిగింది. ఆ మందుల ద్వారా మరి హెచ్ఐవి అనేది కొంతవరకు ఆ మనిషిని కాపాడినందుకే మందులు ఈ రోజుల్లో అలా తయారు చేస్తుంది. అలాగే కొండమ్స్ కూడా మరి ప్రపంచ వరల్డ్ ఆర్గనైజేషన్ కూడా రెడీ చేయడం జరిగింది. కాబట్టి అందరూ హెచ్ఐవిని అంటువ్యాధి కాకుండా అందరూ సురక్షంగా ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తాను. Thank you.
అండి. మరి ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి డిజైర్ సొసైటీ వారు ఆ, రవిబాబు గారు ఫౌండర్గా ఆ, ఆ సొసైటీని ఎన్నో బ్రాంచ్లుగా పెట్టి ఆయన నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ ఇక్కడ బ్రాంచ్ని మరి లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ఆ, చాలా చక్కగా మరి వాళ్ళ సంక్షేమం కానీ, వాళ్ళ మెడిసిన్ కానీ, వాళ్ళ ఫుడ్ కానీ, వాళ్ళ స్టడీస్ కానీ చాలా చక్కగా చేస్తున్నారు. సో ఇది ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా డిజైర్ సొసైటీ నుంచి ఆ, ఈ రకంగా మరి ఆ, ర్యాలీ ఆ, అనేది ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ర్యాలీ నిర్వర్తించడం జరుగుతుంది. అదే క్రమంలో మరి ఈ సంవత్సరం కూడా ఈ రోజుని ఈ రకంగా మరి ఆ, మరి ప్రజలకి అవగాహన కానీ, మరి అందరికీ అవగాహన కానీ, మరి దాని గురించి ఆ, ఈ రోజు మరి ర్యాలీగా వెళ్ళి మరి రావడం జరిగింది. సో మరి ఆ, ఈ రోజు మరి ఎయిడ్స్ అనేది అది అంటు అంటుకునే అది అంటించుకునే వ్యాధి కా అంటే ఆ వ్యాధి ఆ అంటించి అంటించుకునే వ్యాధి కానీ అది ఆ, అంటువ్యాధి కాదు అది. ఆ అలాగనే ఈరోజు మరి ఒకప్పుడు ఎయిడ్స్ అంటే అందరూ భయపడి చాలా రకాలుగా దూరం పెట్టేవారు. ఇప్పుడు వరల్డ్ హెల్త్ సెంటర్స్ నుంచి మరి అన్ని రకాలుగా టెక్నాలజీ డెవలప్ అయిపోయి మరి ఈరోజు మరి దానికి మెడిసిన్ కూడా కంప్లీట్గా అనేది లేదు, కానీ మెడిసిన్ స్పాన్, లైఫ్ స్పాన్ పెంచడానికి మెడిసిన్ మరి తయారు చేసిన సందర్భాలు ఉన్నాయి. సో మనం వారిని కూడా మన హక్కున చేర్చుకుని వారిని దూరం పెట్టకుండా, వారిని వేరేగా మనం తక్కువగా చూడకుండా వారిని మనం మారల్ సపోర్ట్ ఇస్తూ మనం చేయగలిగితే వారు కూడా మన మనతో పాటు ఎంత హ్యాపీగా ఉండటం జరుగుతుంది. కాబట్టి సో ఇది ఈరోజు మరి ఆ ఈ అవగాహన ర్యాలీకి మరి ముఖ్య అతిథిగా మరి కరణం నరసింహరావు గారు మన బీజేపీ అధ్యక్షులు మరి ఆయన చీఫ్ గెస్ట్ గా రావటం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమంలో మరి డిజైర్ సొసైటీ లక్ష్మణరావు గారు, మరి నేను ఇక్కడ Human Rights Mission national vice chairman గా డాక్టర్ జొన్నగుడి విజయ్ కుమార్ సోషల్ యాక్టివిస్ట్ గా నేను ఉన్నాను. అలాగే మరి పూర్ణిమ మేడం గారు, అలాగే మరి ముత్యాలు గారు, ఇంకా పెద్ద పెద్ద అందరూ కూడా వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని మరి వాతావరణం బాగాలేకుండా అందరూ అటెండ్ అయ్యి చక్కగా ఈ ర్యాలీని నడిపించి చక్కగా అవగాహన అనేది అందరి ద్వారా ఇక్కడ మాట్లాడటం జరిగింది. సో ఇది ఈ విధంగానే మరి దీన్ని మరి ఆ ఎయిడ్స్ ని భయపడకుండా ఉండాలనేది ఒక మంచి సూక్తి కాబట్టి మరి ఈ రకంగా ఉండాలని మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి డిజైర్ సొసైటీ వారికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి అలాగే విలే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి పాత్రికేయులు, మిత్రులు అందరూ కూడా వారందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి మరి ఈ సొసైటీకి నేను రవి రవిబాబు బాబు గారికి నేను అలాగే ఆ సంస్థకి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ నా నా వంతు నేను కూడా హెల్ప్ఫుల్గా ఉంటాను. నేను కూడా సోషల్ వర్కర్ని కాబట్టి మరి అందరికీ మరొకసారి నమస్కారం పెట్టుకుంటూ నేను ఇంతటితో విరమిస్తున్నాను. Thank you, thank you all.